న్యూ చెక్స్ ప్యాటర్న్ అనేది డిజైన్ చేశారు. అండ్ న్యూ లుక్ తో పాటు బార్డర్ అయితే మీకు కొంచెం లాంగెస్ట్ బార్డర్ అంటే బిగ్గెస్ట్ బార్డర్ తో పాటు డిజైన్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. Then ఇక్కడ చిన్న చిన్న బుట్టలతో పాటు డిజైన్ అనేది ఇచ్చేసారు. ఇది కూడా లోపల నుంచి వివింగ్ అండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. అందరు అనుకుంటున్నారు ఇది జస్ట్ నార్మల్ ఉంది, చాలా ఓల్డ్ మనిషి అంటే చాలా ఓల్డ్ వాళ్ళు వేసుకుంటారు, అలా కాదండి. నమస్కారం అండి, నేను మీ కనక్. సూరత్ లో అతిపెద్ద మ్యానుఫ్యాక్చర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ Ajmera Fashion లో మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. ఇవాళ స్పెషల్ కలెక్షన్ ఏంటంటే cotton sari, cotton plus organza, అంటే అన్ని మిక్సింగ్ లో అనేది నేను ఈ కలెక్షన్ అనేది చూపించబోతున్నాను. కొంచెం న్యూ న్యూ కలెక్షన్ కాకుండా కొంచెం డిఫరెంట్ కలెక్షన్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. యూత్ కి సంబంధించిన చాలా వెరైటీస్ అనేది, చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అనేది మన దగ్గర కలెక్షన్ అనేది వచ్చేసినాయి. సో అజ్మేరా ఫ్యాషన్ లో మన దగ్గర సారీసే కాకుండా ఇటు ఇంకా ఏమేమి కలెక్షన్ దొరుకుతాయని చాలా కొత్త మంది కొత్త వ్యూవర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి తెలియదు అనుకుంటా, వాళ్ళ కోసం స్పెషల్ వీడియో అనేది నేను చేయబోతున్నాను. సో మన దగ్గర ఆల్ టైప్ ఆఫ్ sarees అండి, అంటే డైలీ వేర్ నుంచి cotton sari, bridal sari, party wear sari, ready to wear sari, all type of saris అనేది మన దగ్గర దొరుకుతుంది. దాంతోపాటు dress material, kurti, lehenga plus bridal lehengas అనుకోండి, girlish lehengas, kids wear, men's wear, women under garments కూడా మన దగ్గర ఇవన్నీ కలెక్షన్ వన్ ప్లేస్ లోనే అజ్మేరా ఫ్యాషన్ లో దొరుకుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం కలెక్షన్ అనేది స్టార్ట్ చేద్దాం. All over saris starting range ఇక్కడ నుంచి ఏంటంటే 45, అవునండి 45 రూపీస్ నుంచి మన దగ్గర ఇక్కడ డైలీ వేర్ నుంచి కలెక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్టింగ్ అయింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం జస్ట్ నార్మల్ sarees నుంచి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ నార్మల్ సింపుల్ అండ్ షోబర్ అంటారు కదా, అది కూడా చాలా మందికి ట్రెండ్ లో ఉంది ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు. దీన్ని ఎక్కువగా sarees కాకుండా లెహంగా లాగా ట్రై చేస్తారు. లెహంగా వేసుకున్న తర్వాత పట్టు సారీ దానిపైన వేర్ చేసుకొని ఒక కొత్త లుక్ అనేది ఈ సారీ పైన ట్రై చేస్తారు. సో ఇవన్నీ కలెక్షన్ కూడా నేను మీ ముందు తీసుకొని వచ్చాను. కానీ కొంచెం కొత్తగా కనిపించాలని, కొంచెం న్యూగా ట్రెండీగా కనిపించాలని ఈ కలెక్షన్ తీసుకొని వచ్చాను. చూడొచ్చు, సాఫ్ట్ ఆర్గెన్జా అండి ఇది. చూస్తున్నారు కదా, చాలా గ్రేట్ఫుల్ గా డిజైన్ అనేది చూస్తున్నారు. సిల్వర్ కలర్ జరీ కాకుండా కొంచెం నార్మల్ బ్లూ కలర్ రేంజ్ ఉంటుంది కదా, చాలా బ్లూ కలర్ కాకుండా సాఫ్ట్ బ్లూ కలర్ జరీ వర్క్ తో ఇక్కడ పని చేశారు చూడొచ్చు. అండ్ దాంతో పాటు ఇక్కడ చెక్స్ మోడల్ అనేది ఇక్కడ చెక్స్ పెట్టారు. సిల్వర్ కలర్ జరీ వర్క్ తోని ఇట్లా బాక్స్ ఐటమ్, చిన్న చిన్న బాక్స్ ఐటమ్ తోని ఈ డిజైన్ అనేది లుక్ అనేది ఇట్లా క్రియేట్ చేశారు. దాంతో పాటు పళ్ళుల బాక్స్ ఐటమ్ పళ్ళు వచ్చేసిందండి. దాంతో పాటు చూడొచ్చు మీరు టెసల్స్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. టెసల్స్ తో పాటు చాలా బ్యూటిఫుల్ sarees అనేది ఇది కనిపిస్తుంది. సో నెక్స్ట్ sarees కూడా అటువంటి అండి. ఇది కాటన్ అండి, pure cotton. So pure cotton తో పాటు చూడొచ్చు మీరు ఈ ప్యాటర్న్ లో కొత్త న్యూ చెక్స్ ప్యాటర్న్ అనేది డిజైన్ చేశారు. అండ్ న్యూ లుక్ తో పాటు దీనిలో కలర్ ఆప్షన్ మీద మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది కాకుండా అంటే మీరు ఒకటే కలర్ దొరుకుతుంది అని అలా కాదు. సో దీంట్లో మీకు కలర్ ఆప్షన్ అనేది దొరుకుతుంది. అండ్ sarees the overall length అని చెప్పాలంటే 630 లెంత్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతుంది. సో చూసుకోవచ్చు ఈ ప్యాటర్న్ లా ఇది బ్లౌజ్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్లౌజ్ లో అంటే రన్నింగ్ కాకుండా కాంట్రాస్ట్ కాకుండా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అనేది మీకు ఇక్కడ ఇచ్చేసారు. అండ్ then ఇక్కడ ఓవరాల్ sarees అయితే చూస్తున్నారు కదా, సేమ్ డిజైన్ అండి. ఓవరాల్ చెక్స్ ప్యాటర్న్ లో సేమ్ డిజైన్ ఇచ్చారు.
సో ఇక్కడ బార్డర్ కూడా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బార్డర్ అనేది మీకు ఒక చిన్న బార్డర్ తో పాటు డిజైన్ అనేది ఒక డిఫరెంట్ లుక్ అనేది క్రియేట్ చేశారు. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఈ కలెక్షన్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వావ్ సిల్వర్ కలర్ జరీ వర్క్ తో పాటు చాలా బ్యూటిఫుల్ డార్క్ మరూన్ లో చాలా బ్యూటిఫుల్ క్రియేషన్, చాలా బ్యూటిఫుల్ డిజైన్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. చూడొచ్చు మీరు. ఇది పళ్ళు అండి. పళ్ళులో కూడా చాలా బాక్స్ ఐటమ్ పళ్ళు అంటారు కదా, ఆ ప్యాటర్న్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. బార్డర్ అయితే మీకు కొంచెం లాంగెస్ట్ బార్డర్ అంటే బిగ్గెస్ట్ బార్డర్ తో పాటు డిజైన్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. కలర్ ఆప్షన్ అనేది దొరుకుతుంది. నేను ఎవ్రీ వీడియోలో చెప్తా ఉంటాను. మన దగ్గర ఇక్కడ సెట్ టు సెట్ పర్చేసింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మేము సింగిల్ పీస్ అనేది అసలే డీల్ చేయం. సో ఒకవేళ మీరు పర్చేసింగ్ చేయాలని అనుకుంటే సెట్ టు సెటే కొనాలి. సో ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది as it is same colour tone matching లో మీకు బ్లౌజ్ అనేది ఇక్కడ దొరికింది. చూసుకోవచ్చు. రన్నింగ్ కలర్ అనేది ఇక్కడ వచ్చేసింది, కానీ ప్లెయిన్ అనేది వచ్చేసింది. దీనిపైన మీరు మగ్గం వర్క్ అనుకోండి, నార్మల్ వర్క్ అనుకోండి, చాలా మన సౌత్ లో మగ్గం వర్క్ అంటే చాలా ఫేమస్. సో అటువంటి దీనిపైన కూడా మగ్గం వర్క్, నార్మల్ మగ్గం వర్క్ చేసుకుని అయినా ఇది మంచిగా యూస్ఫుల్ అనేది, మంచి డిజైన్ అనేది మనం చేసుకోవచ్చు. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇది చూస్తున్నారు కదా, హెవీ కాటన్ అండి. హెవీ కాటన్ బేస్ తో పాటు కలర్స్ చూడొచ్చు మీరు. డార్క్ కలర్ కాకుండా, పెయింట్ కలర్ కాకుండా కొంచెం డిఫరెంట్ లుక్ కలర్ తో పాటు ఇది yellow colour, lemon yellow colour అంటారు కదా, ఆ కలర్ తో పాటు సిల్వర్ కలర్ అనేది ఇక్కడ చిన్న చిన్న బుట్టలు ఇచ్చేసారు. సిల్వర్ కలర్ లో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు బార్డర్ అనేది ఇచ్చేసారు. As it is same both of same border అనేది ఇక్కడ ఇచ్చేసారు ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు, ఇక్కడ కంప్లీట్ గా జరీ వర్క్ తో పని లోపల నుంచి వివింగ్ చేశారనమాట. చూడొచ్చు, ఇది స్పార్కల్ కాదు అండి. సో that's why ఇది మీకు కాంబినేషన్ కనిపిస్తుంది కదా, ఎంబ్రాయిడరీ కూడా కాదు, వివింగ్ అంటారు దీన్ని. వివింగ్ అనేది లోపల నుంచి చేశారు. Then ఇక్కడ బ్లౌజ్ అయితే చూస్తున్నారు కదా, ఇది బ్లౌజ్ ఇచ్చారు, కాంట్రాస్ట్ లో బ్లౌజ్ ఇచ్చారు. Then దాంతో పాటు సిల్వర్ కలర్ the zari work తో పాటు అనేది ఇక్కడ వర్క్ అనేది చేశారు. దీంతో కలర్ ఆప్షన్ అనేది మీకు దొరుకుతుంది. సెట్ లో ఎన్ని ఉంటాయో దాని గురించి మనం మాట్లాడదాం. చూడొచ్చు, ఒకసారి నేను చూపిస్తున్నాను కదా, ఈ sarees తో పాటు ఇక్కడ లేబుల్స్ ఉంటాయి. ఈ లేబుల్స్ తో పాటు ఇక్కడ మీకు పీసెస్ అనేది రాసి ఉంటాయి. 7 పీస్ అని ఇక్కడ రాసి ఉన్నారు కదా, 7 పీస్ ఓవరాల్ గా అనేది ఈ పీస్ మీకు దొరుకుతుంది. కానీ కలర్ ఆప్షన్ ఉంటాయి. ఇప్పుడు ఇది నేను లెమన్ గ్రీన్ చూపిస్తున్నాను కదా, దాంతో పాటు దీనిలో రెడ్ కలర్ అనుకోండి, గ్రీన్ కలర్ అనుకోండి, ఇటువంటి కలెక్షన్ అనేది మీ దగ్గర వచ్చేస్తుంది. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే ఇది చూస్తున్నారు కదా, కాంబినేటెడ్ చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. సో ఈ సారీ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ అయితే చాలా బిగ్ బార్డర్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. Then ఇక్కడ చిన్న చిన్న బుట్టలతో పాటు డిజైన్ అనేది ఇచ్చేసారు. ఇది కూడా లోపల నుంచి వివింగ్ అండి, ఇది ప్రింట్ అనేది అసలే కాదు. ఓవరాల్ నేను లుక్ అనేది చూపిస్తాను. పళ్ళు కాడ అయితే ఓవరాల్ డిజైన్ లేదు, సింపుల్ అండ్ సోబర్ గా ప్యాటర్న్ ఇచ్చారు. కానీ ఇక్కడ టేసల్స్ అనేది మాత్రం ఇచ్చేసారు. బ్లౌజ్ అయితే మీకు కాంట్రాస్ట్ లో వచ్చేస్తుంది. As it is same border కి ఏం కలర్ ఉందో అదే సేమ్ మీకు బ్లౌజ్ లో వచ్చేసింది. చూడొచ్చు, కాంట్రాస్ట్ లో చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ లో ఇది బ్లౌజ్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. దీంతో పాటు అయితే మీరు ఆన్లైన్ ఆర్డర్ ఒకవేళ ఇవ్వాలని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్ కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అక్కడ మీకు ఓవరాల్ గా ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తారు. ప్లస్ మీకు ఎటువంటి కలెక్షన్ కావాలో, కిడ్స్ వేర్, మెన్స్ వేర్, ఎటువంటి కలెక్షన్ కావాలో జస్ట్ మీరు మెసేజ్ చేసేసేయండి. మెసేజ్ చేసేసిన తర్వాత మీకు వాళ్ళు ఫొటోస్ ద్వారా పెడతా ఉంటారు. భయపడకండి, మన తెలుగు వాళ్ళు కూడా అవైలబుల్స్ ఉన్నారు. సో మీకు ఎటువంటి లాంగ్వేజ్ ఇబ్బంది అయితే అసలే కాదు. సో ఇటు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బ్లౌజ్ నుంచి మనం స్టార్ట్ చేద్దాం.
బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ లో ఇచ్చేసారు. Then sarees overall look అయితే చూడొచ్చు మీరు. దీనిలో కలర్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉన్నాయండి. అండ్ ప్లస్ తో పాటు ఇది మీకు కలెక్షన్ చూడాలనుకుంటే దీని కలర్ చూడాలంటే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రీన్ పైన నంబర్ స్క్రోల్ అవుతున్నాయి, వాళ్ళకి మెసేజ్ చేయండి. దీనిలో కలర్స్ కావాలన్నప్పుడు వాళ్ళు మీకు దీని కంప్లీట్ గా చార్ట్, రేట్ ఎంత ఉంటాయో, సెట్ ఎలా ఉంటాయో అవన్నీ ఇన్ఫర్మేషన్ మీకు వచ్చేస్తూ ఉంటాయి. సో ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొంచెం డిఫరెంట్ గా లుక్ ఇచ్చేసారు. ఇక్కడ చూస్తున్నారు కదా కట్ వర్క్ బార్డర్ ప్యాటర్న్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. చూడొచ్చు, నార్మల్ ప్యాటర్న్ కాకుండా కట్ వర్క్ ప్యాటర్న్ ఇచ్చారు. Then ఇక్కడ టోన్ టు టోన్ కాకుండా కొంచెం silver colour, normal silver colour sequence అనేది వర్క్ చేశారు. చిన్న చిన్న బుట్టలతో పాటు అయినా ఒక పార్టీ వేర్ లుక్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. చూడొచ్చు ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే నార్మల్ గా వచ్చేసింది కాంట్రాస్ట్ లా. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూడొచ్చు. ఇదైతే ఇప్పుడు చాలా రన్నింగ్, ఇది ఓల్డ్ నుంచి స్టార్టింగ్ అవుతుంది, కానీ ఇప్పుడు జనరేషన్ లో కూడా చాలా ఎక్కువ క్రేజ్ నడుస్తుంది దీన్ని. బ్లాక్ కలర్ విత్ కాంబినేషన్ తో పాటు బ్లాక్ కలర్ ఇటువంటి గోల్డెన్ కలర్ బ్లాక్ కలర్ తో పాటు బిగ్ బార్డర్ ఉంటే చాలా బ్యూటిఫుల్ లుక్ అనేది ఒక గర్ల్స్ కి వచ్చేస్తుంది. సో వాళ్ళకి ఇష్టమైన కలర్ తో పాటు ఇక్కడ చార్ట్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఎటువంటి కలెక్షన్ కావాలన్నా జస్ట్ మీకు మెసేజ్ చేయండి. ఆ తర్వాత కాల్ మీకు అన్ని ఇన్ఫర్మేషన్ అన్ని మీరు ఇంట్లో కూర్చుని అయినా చూసుకోవచ్చు. చూడొచ్చు ఫ్రెండ్స్, వావ్, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. అందరు అనుకుంటున్నారు ఇది జస్ట్ నార్మల్ ఉంది, చాలా ఓల్డ్ మనిషి అంటే చాలా ఓల్డ్ వాళ్ళు వేసుకుంటారు, అలా కాదండి. ఈ కలెక్షన్ చూస్తున్నారు కదా, యంగెస్ట్ లో కూడా చాలా క్రేజ్ అండి ఈ sarees పైన కూడా. మీరు ఒకవేళ కలెక్షన్ తీసుకుంటే ఇటువంటి కలెక్షన్ అనేది మీ షాప్ లో పెట్టుకోండి. ఒక డమ్మీ ఉంటుంది కదా, డమ్మీకి వేర్ చేసుకుని అయినా మీరు మీ షోరూమ్ కాడ అయినా పెట్టండి. అది పెట్టారనుకోండి కస్టమర్స్ అట్రాక్ట్ అవుతారు. ఇటువంటి కలెక్షన్ అనేది ఓల్డ్ is gold అంటారు కదా, దాంతో పాటు కలెక్షన్ అనేది కూడా చాలా బ్యూటిఫుల్ మన దగ్గర ఇక్కడ వచ్చేసినాయి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన కలెక్షన్. కాటన్, సిల్క్, ఆర్గాన్జా అన్ని మిక్స్ అనేది మనం దీంట్లో చేసాం. కానీ ఇంకో మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే pattu sarees, Kanjeevaram sarees, south side every pattern the sarees అనేది జస్ట్ మెసేజ్ చేయండి. మెసేజ్ చేసుకున్న తర్వాత మీకు మన దగ్గర ఎలా అవైలబుల్ అవుతో ఫొటోస్, పీడిఎఫ్ దాంతో పాటు మీకు మేము తోలిస్తూ ఉంటాం. ఇంట్లో కూర్చొని అయినా మీరు సిలెక్షన్ చేసుకుని ఫార్వర్డ్ చేసేసేయండి. దాంతో పాటు మన ఆన్లైన్ టీం ఉంటారు కదా, వాళ్ళు మీకు కంప్లీట్గా చెప్పేస్తారు పీరియడ్ డేస్ ఇక్కడ నుంచి ఎలా వెళ్ళిపోతాయి, మీ సిటీ వరకు ఎంత డేస్లో వస్తాయి, పీరియడ్ డేస్ ఎలా ఉంటాయి, అవన్నీ ఇన్ఫర్మేషన్ అనేది మన ఆన్లైన్ టీం మీకు ఇచ్చేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ మీకు ఎలా నచ్చిందో ఖచ్చితంగా నాకు చెప్పేసేయండి. మళ్ళీ మీ ముందు ఉంటాను నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ కలెక్షన్తో పాటు. నమస్కారం.